పహల్గామ్లో జరిగిన దాడి తర్వాత పాకిస్తానీయులను ఇమీడియట్గా ఏరి పారేసే ప్రయత్నం అయితే మొదలుపెట్టింది భారతదేశ ప్రభుత్వం. 48 గంటల డెడ్ లైన్ విధించి పాకిస్తానీయులందరూ ఇమీడియట్గా భారతదేశం వదిలి వెళ్ళిపోవాలి అని చెప్పి సీరియస్గా అల్టిమేటం జారీ చేశారు. చాలామంది వెళ్ళిపోయారు, వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే మాత్రం ఎందుకంటే పాకిస్తానీ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని ఎక్కడున్న వాళ్ళు, లేదంటే పాకిస్తానీ యువకులు భారతదేశానికి సంబంధించిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు, కొంతమంది ఇక్కడ వాళ్ళు వలస వచ్చిన వాళ్ళు, ఇక్కడ ఉపాధి పొందుతున్న వాళ్ళు చాలామంది. కొంతమంది అయితే తమ పిల్లల ఆసుపత్రిలో ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. విశాఖలో ఇప్పుడు అదే ఒక కేసు అయితే వచ్చింది. ఇప్పుడు మధ్యలో ట్రీట్మెంట్ ఆపేసి వెళ్ళిపోవడం ఎలా అంటూ అధికారులు కూడా కలుస్తున్న నేపథ్యం. అయితే తాజాగా మొత్తం లెక్క చూసుకుంటేనంట భారతదేశంలో 5 లక్షల మంది పాక్ యువతులు పెళ్లి చేసుకుని భారత్లో ఉన్నారు. అంటే మన చుట్టూ దాదాపుగా మనకు తెలియకుండా 5 లక్షల మంది పాకిస్తానీకి చెందిన యువతులు ఉన్నారు అంటే నిజంగా పెద్ద విషయమే. ఇది ఎవరికి తెలియదు, ఇప్పుడు లెక్కల్లో బయటపడుతుంది. పాక్ ఉగ్రవాదానికి ఒక రకంగా ఇది ఒక కొత్త రూపం అంటూ దూబే కీలక వ్యాఖ్యలు చేశారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో బీజేపీ ఎంపీ నిషికాంత్ దూబే కీలక వ్యాఖ్యలు చేశారు. పాకిస్తానీకి చెందిన 5 లక్షల మంది యువతులు పెళ్లి చేసుకోవడం ద్వారా భారత్లోకి ప్రవేశించారు అని చెప్పి ఆయన చెప్పుకొచ్చారు. భారత పౌరసత్వం కూడా లేకుండానే వారు ఇక్కడ నివసిస్తున్నారు అని తెలిపారు. ఇది పాకిస్తాన్ ఉగ్రవాదానికి కొత్త రూపం అని ఎక్స్లో దూబే పేర్కొన్నారు. భారత్లోకి ఈ రూపంలో చొరబడిన శత్రువులతో ఎలా పోరాడగలము అంటూ ఆయన ఆందోళన కూడా వ్యక్తం చేశారు. మరి వీరి వీసాలపై దర్యాప్తు జరిపించాలి అన్నారు. అంటే వీరందరూ అక్రమంగా వచ్చారా, సక్రమంగా వచ్చారా? నిజంగా 5 లక్షల మంది పాక్ యువతులు ఇక్కడ ఉన్నారు అని దూబే చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి.